ఇల్లు ఎన్ని గజాలు ఉంది, ఎంతమంది ఉంటారు ఇంట్లో, ఈ ఇళ్ళకి సంబంధించి ఎన్ని ఓటర్లు ఉన్నాయి, ఇల్లు ఎంతమంది లేరు అసలు?
ఇప్పుడు ఇల్లు 80 గజాలు. ఇది G+3. నిన్న ఇదేమైందంటే లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది, మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండే, ముగ్గురు, టోటల్ 3 ఓట్లు. ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన వీళ్ళు ఎవరు ఎవరని అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవరు తెలియదు దీనిలోకి వెళ్ళి అన్నాడు. అడిగి చెప్పిండు ఓనర్.
ఓకే.
ఓనర్ అడిగినా మీరు గుర్తుపడతారా, మీ దగ్గర రెంట్కుంటున్నా ఉన్నారా ఇంతకుముందు తెలుసా అంటే నాకు ఈ ముఖాలు ఎవ్వరు తెలియదు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా, నువ్వు అంటే కాలనీ నీకు గుర్తుపడతా అన్నాడు, నీకు మంచిగా గుర్తుపడతా నేను, వీళ్ళకి ఎవ్వరు తెలియదు, నువ్వే గుర్తుపట్టాలి అలా కానీ నాకు అన్నాడు. నేనైతే గుర్తుపట్టాను, నువ్వే గుర్తుపడతా, నేను ఎట్లా గుర్తుపడతా అన్నాడు.
ఇప్పుడు ఈ లిస్టు ఓనర్ చూపించినప్పుడు ఓనర్ అట్లా చెప్పింది కదా, ఓనర్ ఏమంటున్నాడు అసలు బేసిక్గా ఎట్లా నమోదు చేసినారు?
అది నాకే తెలియదు అసలు ఎట్లా ఎట్లా చేసారు, ఎట్లా ఎట్లా చేస్తారు ఓట్లు అని చెప్తుండే ఆయన. ఇది ఓట్ చోరీ అంటే ఇదేనా అని అడుగుతున్నా ఆయన. ఇదేనా ఓట్ చోరీ అంటే అంటుండు, తెలియదు కదా అట్లా ఎట్లా చేస్తారు మా ఇంటి మీద ఓట్లు అంటుండే ఆయన.
ఈ నా ఓనర్ పేరు ఏముంది అసలు, ఈ ఓనర్కి సంబంధించి హౌస్ నెంబర్ ఇవన్నీ చెప్పగలుగుతారు?
ఇది ఓనర్ పేరు నారాయణ, ఈయన క్యాటరింగ్ బిజినెస్ చేస్తారు ఈయన. ఇది హౌస్ నెంబర్ వచ్చి 101D, మన బూత్ నెంబర్ వచ్చి 125. ఇది వెంగనాథ్ కాలనీ, వెంగనాథ్ డివిజన్, ఇది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
ఇట్లా ఒక్కొక్క బూత్లో 50-50 ఓట్లు ఇట్లా ఎక్కువ ఉంటే టోటల్ మనకి 400 బూత్లు ఉన్నాయి. 400 బూత్లు అంటే మనకి 20,000 ఓట్లు అవుతాయి. దానిలో ఒక 15 మంది 15,000 మెంబర్స్ వచ్చి ఓటేసినా వీళ్ళే కదా ఇక ఎవరు క్యాండిడేట్కి విన్ చేయాలంటే వీళ్ళతోనే ఉంది. ఇట్లా టౌన్లకి జిహెచ్ఎంసీలు కరెక్ట్ ఇంటింటికి వెళ్ళి ఎంక్వైరీ చేసి మన ఓటర్ లిస్ట్ ఇప్పుడు పంచుతారు, వచ్చి ఇస్తారు. ఇచ్చినప్పుడు చూడాలి, వాళ్ళు ఉంటేనే వాళ్ళ చేతికి అందాలి, లేకపోతే ఇవ్వద్దు. కంపల్సరీ ఓటర్ లిస్ట్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారు ఇంట్లో వాళ్ళకి ఇస్తేనే మనకు తెలుస్తుంది అప్పుడు దాకా. అది
ఈ ఓటర్ లిస్టుకి సంబంధించి ఈ ఇంట్లో ఉన్నాయని చెప్పి ఇంట్లో ఓట్లు అని చెప్తున్నారు.
అన్న
వీళ్ళు 27 మందిలో నీకు ఎంతమంది తెలుసు?
ఈ
ఇక్కడ ఈ మీరు కేబుల్ ఆపరేటర్ ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తారు, ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి ఉంటారు?
నేను ఒక 25 సంవత్సరాలు అయిందన్న కేబుల్ ఆపరేటర్గా నేను చేయబట్టి కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను. ఈ నారాయణ అనేటైనా మొన్న మొన్ననే అంటే ఒక 15 years తర్వాత వచ్చాడు, ఇక్కడ కొనుక్కున్నాడు 60 గజాల ప్లేస్. కానీ ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు 26 ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే పరిశాన్లో ఉన్నాడు. ఇంకోటి ఆయన అడుగుతున్నాడు, అసలు నాకే తెలీదు ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి, ఎట్లా చేశారు, అసలు ఏంది అసలు అంటే మేము అడిగాం, మరి మీకు తెలియకుండా ఎట్లా వస్తాయి సార్, మీరేమైనా సపోర్టింగ్ ఉన్నారా అని అడిగాము. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు తెలియదండి, మా మిస్సెస్ కూడా చనిపోయింది, వాళ్ళ మిస్సెస్ కూడా చనిపోయింది, అందుకే మేము నాకు అంత పట్టించుకోలేదు. కానీ నా ఒక్క ఇంటి మీదే ఉన్నాయా లేకపోతే అందరి ఇంటి మీద ఉన్నాయండి, అది కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి అతను చెప్పాడండి. అందుకే మేము చెప్తున్నాం సార్.
మీరు ఈ కేబుల్ ఆపరేటర్ చేస్తున్నారు కదా, ఈ కాలనీలో కనీసం ఈ కాలనీలో అయినా ఎవరైనా నివసించేవారు వీళ్ళు?
వీళ్ళు ఎవ్వరు లేరండి, ఎవ్వరు కూడా గుర్తుపట్టలేరు, ఎవ్వరు కూడా లేరు.
ఓకే.
ఈ 26 నంబర్స్లో నేను ఇప్పటివరకు ఒక్కరి ముఖం కూడా చూడలేదు.
మ్యాక్సిమం నాకు ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఇక్కడ మనుషులు కాదనుకుంటాను నాకు తెలిసి. లేకపోతే ఇంత నిజాతిగా ఒక్క ఇంటిపైన 26 ఓట్స్ ఇంత నీట్గా ఒక్క 60 గజాలలో 80 గజాలలోనే వెళ్ళిందంటే ఇంకెంతమంది దగ్గర వెళ్తున్నాయి. దీంతో జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఒక్కొక్క డోర్ టు డోర్ వాళ్ళకి ఏంటి అసలు ఇది ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందనేది చేస్తేనే ఏమన్నా మనం బయట పట్టచ్చు. అంతకు మించి ఇంకేం చేయలేము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా అలా తీసుకున్నారనుకోండి, ఇట్లాంటి అడ్రస్ మీద ఇంకెన్ని ఉన్నాయో మాకు చూస్తే ఒకటి చూశాడు దొరికింది, ఇంకెన్ని ఉన్నాయి, ఇంకా మొత్తం 400 బూతులు, ఎన్ని 400 బూతులలో ఇంకెన్ని ఉన్నాయో మనకు దొరికింది ఒకే ఇంట్లో 26 ఓట్స్, అది కూడా 80 గజాల ప్లేస్లోనే వచ్చింది. అది